కావలి రూరల్ మండలం రాజువారి చింతలపాలెం గ్రామంలో శ్రీ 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 విజయదుర్గ ఆస్థానపీఠం ఆలయం నందు వ్యవస్థాపకులు పత్రి వీరబ్రహ్మయ్య స్వామి ఆధ్వర్యంలో వరలక్ష్మి వ్రతం లక్ష కుంకుమార్చన ప్రత్యేక పూజా కార్యక్రమం మహిళలతో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పాల్గొని నియోజకవర్గ ప్రజలు సంతోషంగా ఉండాలని అమ్మవారిని కోరుకున్నారు. అనంతరం పత్రి వీరబ్రహ్మయ్య స్వామి ఏర్పాటు చేసిన వృద్ధాశ్రమం భూమి పూజ కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ సభ్యులు వేముల చెన్నకేశవ నాయుడు, జనిగర్ల మహేంద్ర యాదవ్, తిరువీధి ప్రసాద్, మహిళా భక్తులు పాల్గొన్నారు.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
సర్వ
అందరికీ నమస్కారాలు. ఈ రోజున వరలక్ష్మీదేవి వ్రతాన్ని పురస్కరించుకొని ఈరోజు హిందూ దేవాలయాలన్నింటిలోనూ మహిళా తల్లులు, ఆడపడుచులు అందరూ కూడా ఆ వరలక్ష్మి మాత యొక్క ఆశీస్సుల కోసం ఈరోజు అన్ని ప్రాంతాల్లో వ్రతాలు నిర్వహిస్తున్నందుకు తల్లులందరికీ, చెల్లెళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అందరి ఇంట ఆ లక్ష్మీదేవి కటాక్షం నిండుగా మెండుగా ఉండాలని మనసారా కోరుకుంటూ, వరాలిచ్చే తల్లి, ఆరోగ్యాలు బాగుండాలని వరాలిచ్చే తల్లి, ఇంట్లో అష్టైశ్వర్యాలు ఉండాలని వరాలు ఇచ్చే తల్లి, కుటుంబ సభ్యుల ఆరోగ్యాలు బాగుండాలని కోరుకునే వాళ్ళందరికీ వరాలు ఇచ్చే తల్లి. అందుకని ఆ లక్ష్మీమాతని వరలక్ష్మి మాతగా వరాలన్నీ ఇచ్చి మన కుటుంబాలని కాపాడుతుంది కాబట్టి ఆ తల్లిని వరలక్ష్మిగా మనందరం కొనియాడుతున్నాం. ఈ రోజున ఆ వరలక్ష్మి యొక్క జన్మదిన పురస్కరించుకుని ఆ తల్లి ఆశీస్సులు మన కుటుంబాలకి మనకి మెండుగా ఉండటం కొరకు ఈరోజు మన ఆడపడుచులు, మన తల్లులు చేసేటువంటి ఇది చాలా మంచి పద్ధతి, మంచి ఆనవాయితీ అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజున ఇక్కడ విజయదుర్గ ఆస్థాన పీఠం నందు మన బ్రహ్మయ్య స్వామి గారి ఆధ్వర్యంలో ఇక్కడ విజయదుర్గ మాత యొక్క ఆశీస్సుల కోసం భక్త కోటి జనాలు ఇక్కడ రావటం ఆనవాయితీగా ఉంది. ఇక్కడ పార్వతీదేవి అంశంకు సంబంధించినటువంటి దుర్గామాత ఆలయంలో ఈరోజు లక్ష్మీదేవి యొక్క వ్రతాన్ని నిర్వహించడం చాలా శుభసూచకం. ఆ తల్లి మనందరి జీవితాల్లో ఆనందాన్ని, ధైర్యాన్ని, అష్ట ఐశ్వర్యాలను, ఆయుర ఆరోగ్యాలను అన్నీ కూడా మన కుటుంబాలకు అందించాలని, కావలి నియోజకవర్గంలో ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని మనసారా కోరుకుంటున్నా.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్, అశోక్ the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.